ఫిబ్రవరి 3 నుండి 5 వరకు తిరుమలలో ధార్మిక సదస్సు. జనవరి 22న అయోధ్యకు శ్రీవారి లక్ష లడ్డూలు. శ్రీనివాస దివ్యానుగ్రహ హోమంలో పాల్గొనే భక్తులకు శ్రీవారి దర్శనం. Dial your EO TTD EO Shri AV Dharmareddy. తిరుమలలో 2024 జనవరి 5 నుండి సనాతన హైందవ ధర్మ ప్రచారంలో భాగంగా ఫిబ్రవరి 3 నుండి 5వ తేదీ వరకు తిరుమలలో దేశంలోని ప్రముఖ పీఠాధిపతులు, మఠాధిపతులు, ధార్మిక సంస్థలతో సదస్సు నిర్వహించనున్నట్లు టీటీడీ ఈవో తెలిపారు. తిరుమల అన్నమయ్య భవన్లో శుక్రవారం డయల్ your EO కార్యక్రమంలో ఈవో ధర్మారెడ్డి ప్రసంగిస్తూ, అయోధ్యలో 22వ తేదీన శ్రీ రామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ఠ, శ్రీరామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులకు 25 గ్రాముల బరువు గల 1 లక్ష లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా అందజేయనున్నట్లు తెలిపారు. తిరుమలలో అలిపిరి సప్తగో ప్రదక్షిణ మందిరంలో జరుగుతున్న శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమంలో పాల్గొనే భక్తులకు తిరుమలలో 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం ద్వారా దర్శనం అవకాశం కల్పించనున్నారు. ధనుర్మాస కార్యక్రమాల ముగింపులో భాగంగా జనవరి 15వ తేదీలో తిరుమలలో టీటీడీ పరిపాలనా భవన్ ప్రాంగణంలో పెరేడ్ మైదానంలో 6:30 నుండి 8:30 వరకు సాయంత్రం శ్రీ గోదా కళ్యాణ వైభవం నిర్వహిస్తారు. శ్రీవారి భక్తులు టీటీడీ పేరిట ఉన్న నకిలీ వెబ్సైట్లతో మోసం గురికావడం వలన ttdevasthanam.ap.gov.inలో మాత్రమే ఆర్జిత సేవలు, దర్శనం వివరాలు, వసతి గృహాలు మొదలైన వాటి సమాచారము పొందుపరచడం జరుగుతుంది. తిరుమలలో జనవరి 16వ తేదీన కనుమ పండుగ సందర్భంగా శ్రీవారి పర్వేట ఉత్సవం, జనవరి 25న శ్రీ రామకృష్ణ తీర్థ ముక్కోటి వైభవం నిర్వహిస్తారు. డిసెంబర్ నెలలో నమోదైన వివరాలు: దర్శనం: శ్రీవారిని దర్శించుకున్న భక్తులు 19.16 లక్షలు. హుండీ ఆదాయము 116.73 కోట్లు. లడ్డు విక్రయం 1,46,000. అన్నప్రసాదం స్వీకరించిన భక్తులు 40.77 లక్షలు. కళ్యాణకట్ట తలనీలాలు సమర్పించుకున్న భక్తులు 6.87 లక్షలు. ఈ కార్యక్రమంలో జేఈఓలు శ్రీమతి సదా భార్గవి, శ్రీ వీరబ్రహ్మం, సిఈ శ్రీ నాగేశ్వరరావు, SE 2 Shri Jagadishwar Reddy, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ.